హాయ్ అండి, నమస్తే. Welcome back to Athidhi Vantalu. ఈరోజు ఈ వీడియోలో మనం ఎంతో హెల్దీ ఇంకా షుగర్ ఫ్రీ అయిన dryfruitladdu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీన్ని పిల్లలు, పెద్దవారు ఎవరైనా రోజుకొకటి తీసుకుంటే చాలు, ఎంతో బలాన్ని ఇంకా మన ఇమ్యూనిటీని పెంచుతుంది. దీనికోసం ముందుగా డ్రై ఫ్రూట్స్ను తీసుకొని చిన్నగా ముక్కలు కట్ చేసి తీసుకోండి. ఇప్పుడు వీటిని నెయ్యిలో కొద్దిగా ఫ్రై చేసుకుందాం. ఒక కడాయి తీసుకొని నెయ్యి వేసుకొని బాదాం, కాజు ఇంకా పిస్తా పప్పు వేసి కాస్త వేపండి. తర్వాత మిగిలిన అన్నింటినీ వేసుకొని దోరగా కొంచెం వేపుకోండి. ఇప్పుడు వీటన్నింటినీ ఒక ప్లేట్లోనికి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు ఖర్జూరాన్ని లోపల గింజలు తీసేసి గ్రైండ్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఈ పేస్ట్ని కూడా నెయ్యిలో వేసి కొంచెం వేపండి. కొంచెం వేగాక దీన్ని కూడా డ్రై ఫ్రూట్స్లో వేసి అన్నీ కలిసేలా బాగా మిక్స్ చేయండి. అన్నీ కలిసేలా మిక్స్ చేశాక కొద్ది కొద్దిగా చేతిలోనికి తీసుకొని చిన్న ఉండలుగా చుట్టుకోండి.
అన్నింటినీ ఇలాగే చుట్టి తీసుకోండి. అంతే, ఎంతో హెల్దీ ఇంకా ఎంతో బలాన్ని ఇచ్చే dryfruitladdu ready. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.